3 బెడ్రూమ్ ఫ్లాట్ ఇంటీరియర్ చూద్దాం అనమాట మనం. హాల్లో టీవీ యూనిట్ చూస్తూ ఉన్నారు మీరు. Fully furnished 3 BHK flat అనేది రామవరప్పాడులో సేల్కుంది. గ్రూప్ హౌస్లో ఉన్నటువంటి ఈ 3 బెడ్రూమ్ ఫ్లాట్ వెస్ట్ ఫేస్ అనమాట. హాల్ చూశారు కదా మీరు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఇది master bedroom, fully furnished, attached bathroom చూశారు కదా మీరు. సెకండ్ బెడ్రూమ్ చూసాం కదా మనం అనమాట. ఇది థర్డ్ బెడ్రూమ్. దీనికి కామన్ బాత్రూమ్ ఇక్కడ ఇచ్చారు. ఇది డైనింగ్ ఏరియా. ఇది కిచెన్. ఇది వాష్ ఏరియా. ఇది చూశారుగా రామవరప్పాడులో 3 BHK flat group హౌస్లో వెస్ట్ ఫేస్ సేల్కుంది విత్ కార్ పార్కింగ్, లిఫ్ట్ ఫెసిలిటీతో. Any enquiry call me.